హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు అయితే చూసేయండి. మార్నింగే ఇలాగా సన్ రైజ్ చూసి ఇలా మొక్కల దగ్గర అయితే కొంతసేపు ఉంటే ఎంత బాగుంటుందో కదా. మొక్కలు అయితే చక్కగా బతికినాయండి. నాకైతే వీటిని చూసి మురిసిపోవటమే సరిపోతుంది. కొంతమంది అనుకోవచ్చు ఏంటో మరీ ఓవర్ చేసేస్తుందని, కానీ మనం ఎంతో ప్రేమగా పెట్టిన మొక్కలు పెరిగితే ఆ వాల్యూ ఏంటో అనేది పెంచిన వాళ్ళకే తెలుస్తుంది కదా. ఇంకా అక్కడక్కడ మల్లి మొగ్గలు అయితే వస్తాయండి. ఇదేంటో మల్లి మల్లి చెట్టు మాది. అందరే పూసేటప్పుడు అయితే అస్సలు పూయదండి. అందరు మల్లెపూలు అయిపోయేటప్పటికి మా మల్లి మొగ్గలు అయితే పూస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ పని అంతా అయిపోయాక రెడీ అవుతున్నాను క్యాంప్ వెళ్దామని చెప్పేసి. అప్పుడే ఒక టెన్ డేస్ నుంచి అమ్మమ్మ అయితే రమ్మంటుంది. పచ్చడికి మామిడికాయలు అయితే ఉన్నాయి మా చేలో చెట్టుకి, ఇంకా అవి తీసుకెళ్తారు కానీ రండి అమ్మ మళ్ళీ అక్కడ ఎందుకు కొంటారు అని చెప్పి అయితే అంటుంది. కానీ మాకు ఒక పక్క వడ్ల పని అది, ఇంకా గోడౌన్లో వేసే పని అది ఉండబట్టి వెళ్ళ వెళ్ళలేకపోయాము. అవి వడ్లు అవి ఆరబెట్టి మళ్ళీ పని వాళ్ళు అది వచ్చి అవన్నీ వేస్తారు కదా గోడౌన్లో, ఆ పనులు అవి ఉండబట్టి వెళ్ళలేదు. ఇంకా పైన కూడా టైల్స్ అది వేసేవాళ్ళు వస్తున్నారని ఇంక వెళ్ళలేదు. ఇప్పుడు ఒక వారం నుంచి అందుకేనండి నేను వీడియోస్ అది కూడా ఏం పెట్టలేదు, బిజీగా ఉండబట్టి. ఇంక ఈ రోజు కొంచెం ఖాళీగా ఉంది. మళ్ళీ ఏం లేదండి, గాలి దుమ్ము వానలు అవి వస్తే కాయలు రాలిపోతాయని అమ్మమ్మ టెన్షన్ పడుతుంది అనమాట, మంచి కాయలు రాలిపోతాయని చెప్పేసి. ఇంకా అందుకని వాళ్ళు ఎలాగైనా వెళ్ళాలని చెప్పేసి ఇంక వెళ్తానికి రెడీ అయితే అవుతున్నాను. ఈ మధ్య పని అది ఎక్కువ ఉండబట్టి అసలు ఏమీ జుట్టు గురించి కేరింగ్ అది ఏం తీసుకోవట్లేదు, ఆయిల్ పెట్టడం కానీ నీట్గా కోమ్ కూడా చేయట్లేదండి. అందుకే చెట్లు పోతుంది కింద జుట్టు అంతాను. ఇంకా అదే అనుకుంటున్నాను. ఇక్కడ నీట్గా చిక్కు అయితే తీసుకుని జడ అయితే వేసేసుకున్నాను. నార్మల్గా ఇంటి దగ్గర ఉంటే అసలు జడ కూడా వేసుకోనండి నేను. ఒక కుప్ప అయితే పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుంటాను, ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. ఇంకా వాళ్ళు జడ వేసుకునేటప్పటికి నాకు నేను ఎందుకో కొత్తగా అనిపించింది అనమాట. ఇంక మేమైతే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. వాళ్ళు అనుకోకుండా నాది మా వారిది మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం వెళ్తున్నామని తెలిస్తే ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా ఉంటారండి, ఎన్నిసార్లు ఫోన్స్ చేస్తారో కదా. మా అమ్మమ్మ కూడా అంతేనండి, బయలుదేరారా అని చేసిద్ది. ముందు రోజేమో వస్తున్నారా రేపని చేసిద్ది, నెక్స్ట్ రోజేమో బయలుదేరారా, లెగిసారా, అయిందా పని, బయలుదేరారా అని బయలుదేరేదాకా ఫోన్ చేస్తానే ఉంటుంది. మళ్ళీ బయలుదేరాక దారిలో ఎక్కడి దాకా వచ్చారేంటని మళ్ళీ చేస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా? కింద కామెంట్ అయితే చేయండి. మా అమ్మమ్మ అయితే అలాగే చేస్తుందండి. ఒక్కొక్కసారి నేనే అంటాను మా అమ్మమ్మకి, నువ్వు చేయకు ఇంక మేమే చేస్తాం బయలుదేరాక అని చెప్పేసి. అలా ఆరాటంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మామిడికాయలు ఎక్కడైనా దొరుకుతాయండి, కొనుక్కోవచ్చు. కాకపోతే అక్కడికి వెళ్తే ఈ వంకనన్నా మా అమ్మమ్మ వాళ్ళని అలాగే చూసినట్టు ఉంటుందని చెప్పేసి ఒక కొంత వెళ్తాను. పాపం మా జేజమ్మమ్మ కూడా చాలా అంటే చాలా వీక్ అయిపోయిందండి, మెత్తగా అయిపోయింది, వేజ్ అవుతుంది కదా. ఇంకా తనని కూడా ఒకసారి చూసినట్టు ఉంటుందని చెప్పేసి మ్యాంగోస్ వంక పెట్టుకుని కొంత వెళ్తూ ఉంటాను. మా అమ్మమ్మ వాళ్ళు కూడా అంతే, మ్యాంగోస్ వంక పెట్టుకునే పిలుస్తుంది నన్ను ఇప్పుడు నాకు తెలిసి.
దట్టు ఏంటంటే ఫ్రెష్గా మన చెట్టు కాయలు మన పిల్లలు తింటారు అన్నట్టు ఉంటుందన్నమాట పెద్దవాళ్ళకి. ఇంక వెళ్ళే దారిలో ఏంటంటే చెరుకు రసం బండి అయితే కనపడిందండి. వెళ్ళినప్పుడల్లా ఇక్కడ తాగుతూ ఉంటామన్నమాట. చక్కగా చెట్టు కింద ఉంటుంది, పక్కనే హైవే రోడ్డు నీట్గా ఉంటుందండి. ఇక్కడ ప్రశాంతంగా ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చెరుకు రసం అయితే తాగాము. ఇంకా తాగేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా చెరువు చుట్టూ మామిడి చెట్లు ఉన్నాయి, అక్కడక్కడ పండిన కాయలు అయితే కనపడుతున్నాయి. ఎంత బాగుందో చూడటానికి. ఇంకా ఫైనల్లీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఫస్ట్ అయితే మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, కనకాంబరాలు అయితే ఎన్ని ఉన్నాయో అసలు చెట్టు నిండా కనకాంబరాలే ఉన్నాయండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన పెళ్ళి ఉంది, వాళ్ళు ఆల్రెడీ అడిగారంట పువ్వులన్నీ మాకు ఇవ్వండి పెళ్ళికి అని చెప్పేసి. ఇంకా అందుకనే అలాగే ఉంచిందంట అమ్మమ్మ కోయకుండా. లేకపోతే నేను వస్తున్నానని తెలిస్తే చాలు కోసేసి దండలు కూడా కట్టేసి పెడుతుంది. ఇంక నేనే అన్నాను వద్దులేమ్మ మేము పెట్టుకోను ఏం చేయను, వాళ్ళకన్నా ఇస్తే పెళ్లి కూతురుని చేసినప్పుడు వాడుకుంటారులే అని చెప్పేసి ఇంక ఊరుకునే ఉన్నాము. అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే చెట్టు ఉంది కదండి, మామిడి చెట్టు. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో ఈ చెట్టుకైతే, గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఇవి ముగ్గితే చాలా తీగ ఉంటాయంట, పచ్చడి కన్నా కూడా ముగ్గితే తీగ ఉంటాయని అమ్మమ్మ కొయ్యకుండా అలాగే పెట్టేసింది. మొన్న ఒకరోజు బాగా గాలిదుమ్ము వచ్చి ఒక రెండు కొమ్మలు రెండు గెలలు అయితే పడిపోయినాయి అంట, పెద్ద పెద్ద లావుకాయలు. ముగ్గేస్తే ఇంకా ముగ్గలేదమ్మా, ఇంకా తయారవ్వలేదేమో అనుకుంది. ఇదంతా చూసారా, ఇది ఏమనుకుంటున్నారు చెప్పండి నాకు. ఇదంతా వచ్చేసి పుదీనా అండి. ఎంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చేసిందో అసలు పుదీనా అయితేని. నేను అమ్మమ్మకి చెప్పాను అనమాట, కొంచెం కోసే అమ్మ, దాంట్లో వచ్చేసి పుదీనా స్మెల్కి పాములు అవి అట్రాక్ట్ అవుతాయండి, దాని లోపల ఉంటే కనపడని కూడా కనపడవు మనకి. అందుకే చెప్పాను కొంచెం కట్ చేయించే అమ్మమ్మ పుదీనా అని చెప్పేసి. ఇంకా ఎండలో వచ్చామేమో అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. కొంతసేపు అయితే కూర్చున్నాం ప్రశాంతంగా. కూర్చొని అమ్మమ్మ మ్యాంగోస్ అవి కట్ చేసి పెట్టిందండి. ఇంకా అవి తినేసి ఇంక వెళ్తున్నాం అనమాట చేలోకి. ఇంకా ఎండ ఎక్కిన కొంది ఇంకా ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అయితే ఇంకా చేలో మరీ ఎండ ఉంటుంది కదా, మామిడికాయలు అది కోయటానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. కొంచెం బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా నాయిస్ అది వస్తే ప్లీజ్ అండి ఏమనుకోకండి. ఇంకా దారిలో వెళ్తున్నాం అనమాట. ఇలాగ దారిలో వెళ్తుంటే మేము చిన్నప్పుడు ఈ మా ఊళ్ళో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయండి నాకైతేని. ఇక్కడ చెరువు చుట్టూ ఇలాగైతే మామిడి చెట్లు పెట్టారు. ఇంకా మేము నలుగురు, మా పిన్నిగారి పిల్లలు ఇద్దరం, నేను మా అన్నయ్య నలుగురం వెళ్ళిపోయేవాళ్ళం సమ్మర్లో ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మామిడికాయల సీజన్ వస్తే చాలు ఇలాగ వెళ్ళిపోయేవాళ్ళం. ఒక పేపర్లో ఉప్పు కారం పొట్లం కట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం అండి. వెళ్ళిపోయేవాళ్ళం ఈ బ ఈ దారంతాను. నేను మా తమ్ముళ్ళు ఇద్దరం కూర్చుంటే మా అన్నయ్య వచ్చేసి నీళ్ళ బండిలో తోసుకుంటా వెళ్ళేవాడు ఈ రోడ్లో. అవన్నీ మెమోరీస్ భలే ఉంటాయండి, అన్నీ గుర్తొచ్చినాయి నాకైతేని. ఇదిగోండి మొన్నే ఇంకా పంట అంతా అయిపోయాక కోతలన్నీ అయిపోయినాయి, అందుకే పొలాలన్నీ ఇలా ఉన్నాయి. ఈ చెట్టు వచ్చేసి మా జేజమ్మమ్మ వాళ్ళ చేలో ఉంటుందన్నమాట ఈ చెట్టు. ఇంక ఇక్కడే మా అన్నయ్య చేను కూడా ఉంటుంది. ఇదంతా అమ్మమ్మ వాళ్ళ పొలం, మా అన్నయ్య పొలం అదంతా ఇక్కడైతే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మామిడికాయలు అయితే చూస్తున్నాం అనమాట. మొన్న ఇంకా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక టూ హండ్రెడ్ కాయల దాకా కోసేసారంట అమ్మమ్మ వాళ్ళు పెరిగిన కాయలన్నీని. ఇంకా ఈ చేను వచ్చేసి కౌలుకైతే ఇచ్చేమేసామండి. ఇంకా ఈ కౌలుకు చేసే అబ్బాయి అయితే వచ్చాడనమాట, కోసిస్తాను కాయలు అని చెప్పేసి. ఇంకా అప్పుడు ఒక రెండు వందల కాయలు కోసేసి లాస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఇంకా అమ్మమ్మ సగం, అలాగే ఈ అబ్బాయి పొలం కౌలుకైతే చేస్తూ ఉంటాడు కదా, ఈ అబ్బాయి సగం అలా తీసుకున్నారంట. తీసుకుని ఇంకా అమ్మమ్మ కూడా పచ్చడి పెట్టుకుందంట, మా అమ్మకి అలాగే అమ్మమ్మకి అలా పచ్చడి పెట్టుకుని కొన్ని కాయలు అయితే ముగ్గేసుకున్నారంట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ కాయలు ఎలా ఉంటాయంటే పండితే తీగ ఉంటాయండి. నార్మల్గా పచ్చడి కూడా బాగుంటుంది అనమాట పీస్కాయి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఆవకాయ పచ్చడి కొన్ని మరీ పులుపు కాయలు పెడితే తీగ బాగోదండి, కొంచెం నార్మల్ పులుపు ఉండే కాయలు అయితే బాగుంటుంది. ఇంకా అక్కడక్కడ అందే కాయలు మా వారు కూడా కోస్తున్నారు. చిన్నప్పుడైతే ఈ చెట్టు ఎక్కేసి కూర్చునేవాళ్ళం అండి బాబు. చెట్టు ఎక్కేసి కొమ్మల మీదే కోసుకొని ఇంకా అక్కడే తినేసేవాళ్ళము. ఎన్ని ఎంజాయ్ చేసేవాళ్ళం అసలు. ఇప్పుడు అనిపిస్తుంది మా పిల్లల్ని చూస్తే వాళ్ళు వాళ్ళు మేము చేసిన అల్లర్లు అలాగే మేము చేసిన హాలిడేస్ ఎంజాయ్మెంట్ ఇప్పుడు పిల్లలు చాలా తగ్గిపోయారు అనిపిస్తుంది నాకైతేని. చూసారా కొమ్మలు కొమ్మలకే ఉన్నాయన్నమాట కాయలు, ఎన్ని కాయలు ఉన్నాయో అసలును. మేము ఒక అరవై కాయల దాకా కోసుకొచ్చాము. ఇంకా చెట్టుకున్నాయండి కాయలు, అవి కొంచెం పెరగాలంట. ఇంకా పెరిగాక ఏదైనా తయారయ్యాక కోస్తేనే దేనికైనా పనికొస్తాయి, ముగ్గేయటానికైనా పచ్చడికైనా అని చెప్పేసి. ఇంకా కొన్ని కాయలు అయితే మాకు అవసరమైన కాయలు అయితే కోసుకొచ్చి కోసుకొచ్చామండి. ఎక్స్ట్రా కాయలు కోసేసి మళ్ళీ ఊరిని వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి, చెట్టుకుంటే ఇంకా తయారన్నా అవుతాయని చెప్పేసి ఇంకా కోసిన కాయలన్నీ అబ్బాయి అయితే మాకు సంచిలో వేస్తున్నారు. దీని పక్కన ఇంకొక చేను అయితే ఉండేదండి. ఆ చేలో ఒకటి చెట్టు ఉంది, మీకు చూపిస్తాను. దా ఇంకా ఇప్పుడు ఈ చెట్టు అయితే మా జేజమ్మమ్మ ఉంది కదా, ఆ తాతయ్య అయితే నాటారంట. అంతే కదా, మనం వెళ్ళేలోపు ఒక మంచి పని చేసేసి వెళ్ళాలని అంటారు కదా. మా తాత అయితే ఈ చెట్టు నాటారండి. ఇప్పుడైతే ముని మనవలు కూడా తింటున్నాము ఈ కాయలు అయితే. ఎంత హ్యాపీగా ఉంటుందో కదా ఇలాగైతే. మా జేజమ్మమ్మ అదే అంటుంది, ఇలాగ తాతేసారమ్మ ఈ చెట్టు అని ఎంత జ్ఞాపకంగా చెప్తుందో మేము వెళ్ళినప్పుడు. ఇంకా ఇంకొక చెట్టు ఉందని చెప్పాను కదా, ఆ చెట్టేనండి. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మాకు ఈ చెట్టుతో ఉన్న మెమొరీ అయితే అసలు అంతా ఇంత కాదండి. మేము చిన్నపిల్లలప్పుడు మా తాతదన్నమాట ఈ చేను, మా అమ్మమ్మ ఉంది కదా వాళ్ళది. ఇంకా ఇప్పుడు ఆ తర్వాత వచ్చేసి
ఈ పొలం అయితే అమ్మేయాల్సి వచ్చిందండి కొన్ని రీజన్స్ వల్ల. ఇంకా అప్పుడైతే మా తాత చే చేను కదా ఇది. ఇంక మేమైతే ఈ చెట్టు ఎక్కేసి మాది అన్నట్టు ఎంత అంటే ఎన్ని కాయలు కలితే అన్ని కాయలు కోసేసుకునేవాళ్ళము. ఇంక ఇలాగే పంట అంతా అయిపోయాక కాయలన్నీ రెడీ అయ్యాక మా తాత వచ్చేసేవాళ్ళు మమ్మల్ని బండి మీద ఎక్కించుకొని బైక్ మీద.
ఇంక ఈ కాయలన్నీ కోసుకుని ఉండటానికి చిన్న రసాల్లాగా ఉంటాయండి. ఇంక ఈ కాయలన్నీ సంచుల్లో కోసుకుని వెళ్ళిపోయేవాళ్ళము. వెళ్ళి ఒక రూమ్ ఉంటుంది కదండి, రూమ్లో గడ్డంతా పరిచేసి ఇంకా గడ్డిలో పోసేసేవాళ్ళు ఈ కాయలన్నీని. ఇంకెన్ని కాయలు తినేవాళ్ళమో అసలు. మ్యాంగోస్ అంటూ కొనుక్కుని తినేవాళ్ళం కాదండి, ఈ చెట్టు కాయలు అసలు ఎంత తృప్తిగా తినేవాళ్ళమో మేము. ఇంక నేను ఈ చెట్టు చూపిద్దామని వెళ్తే ఒక కాకైతే వచ్చిందండి. నేను ఉండేదాకా అక్కడే ఉంది. నాకు అనిపించింది ఒకవేళ మా తాత ఏమన్నా వచ్చారేమో అని చెప్పేసి. మీరు అబ్జర్వ్ చేస్తే కనపడుతుంది కాకి. ఇంక నేను వెళ్ళి చూస్తుంటే అరుస్తూనే ఉంది అది కావు కావు అని చెప్పేసి. నాకేంటో మా తాత అయితే బాగా గుర్తొచ్చేసారండి ఈ చెట్టు కిందకైతే వెళ్తేనే. చాలా అంటే చాలా ఎక్కువ గుర్తొచ్చి బాధగా అనిపించేసింది. కొంతసేపు నేను ఒక్కదాన్ని అక్కడ కూర్చుని టైం స్పెండ్ చేశాను అనమాట. ఇంకా బాధగా అక్కడి నుంచి అయితే వచ్చేసాను. ఇంకా చెప్పాలంటే అప్పుడు మనం చిన్నప్పుడు పల్లె హాలిడేస్ ఇస్తే చాలు అమ్మమ్మ వాళ్ళు పల్లెటూరులో ఉండేవాళ్ళు అండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి మనకి ఇష్టం వచ్చినట్టు ఆడుకునేవాళ్ళం, కాలువలో ఆడేవాళ్ళం, ఈతలు కొట్టేవాళ్ళం, మళ్ళీ కా ఐస్ క్రీమ్స్ అవి కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు మందులు అయితే కొడతారు కదండి పొలాలకి, వీటి డబ్బాలు అయితే వేసేసి వాటికి ఐస్ క్రీమ్లు అయితే వచ్చాయి, పుల్ల ఐస్ క్రీమ్లు అవి అయితే కొనుక్కొని తినేవాళ్ళము. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇవన్నీ భలే ఉంటాయండి మెమోరీస్ అయితే, ఎంత ఆడుకునేవాళ్ళమో మేమైతేని. ఇంకా అమ్మమ్మ అయితే చేపలు అయితే వస్తే చేపలు కొనేసి కత్తిపీటతో బాగు చేసి వండేది కూర. ఎంత అంటే ఎంత బాగుండేదో కదా, అవన్నీ గుర్తొచ్చినాయి నాకు. సమ్మర్లో వచ్చాను కదా, ఇంకా అందుకని మరీ ఎక్కువ గుర్తొచ్చినాయి అనమాట. ఇదంతా వచ్చేసి ఇంకొక పొలం అనమాట. మొన్న అన్నయ్య మిరక అయితే తోలిచ్చాడని చెప్పాను కదా, ఈ పొలమే. అప్పటి నుంచి నేను రాలేదనమాట చూడటానికి, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. ఇక్కడైతే ఉంటుందండి అమ్మ పొలం. అమ్మ పొలంలోనే నాకు కూడా ఒక ఎకరం అయితే కట్నం అయితే ఇచ్చారు అప్పుడు. ఇంకా అవి రెండు ఇక్కడే ఉంటాయి. ఇంకా అవైతే చూసుకున్నాం అనమాట వచ్చి. ఇది లాస్ట్ ఇయర్ మేము మైసూర్ వెళ్ళినప్పుడు అన్నయ్య అయితే ఇక్కడ క్యాంప్ రావాల్సి వచ్చింది, ఎందుకంటే ఇలా మెరక తోలిచ్చడానికి అని చెప్పాను కదా, అదనమాట. ఇంక ఇంటికి వచ్చేపటికి ఆ ఎండలో దిమ్మ తిరిగిపోయిందండి. ఇంకా వచ్చేసి ఇంకా మా వారు వచ్చేసి కూర్చున్నారు. ఇంకా అమ్మమ్మ అయితే సేమియా కేసరి అయితే చేసింది, అలాగే లంచ్ అయితే ఎగ్స్ కర్రీ అవన్నీ చేసింది. ఇంకా అన్నీ తినేసి చక్కగా పడుకున్నామండి. ఎండలో వెళ్ళొచ్చేపాటికి అలసిపోయి ఇంకా పడుకొని ఇంకా మళ్ళీ లెగిసి రిటర్న్ అయితే అయిపోయాము ఈవినింగు. ఇంకా అన్నం తినటం అవన్నీ వీడియో అయితే తీయలేకపోయాను, ఎందుకంటే ఎండలో వెళ్ళొచ్చేటప్పటికి దిమ్మ తిరిగిపోయింది నాకు. ఇంకా మళ్ళీ ఇంకా మామిడికాయలు తీసుకొని ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి అలా బయలుదేరిపోయామండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మబ్బు అయితే వేసి గాలి దుమ్ము అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగే ఉంటుందేమో బాబాయ్ మళ్ళీ వాన వస్తుందేమో బయలుదేరాం. కానీ ఇంకా సగం దూరం వచ్చాక ఇక్కడైతే నార్మల్గా ఎండ అయితే ఉందండి. అదే అనుకుంటున్నాం ఒక చోట ఉన్న వాతావరణం ఇంకో చోట ఉండట్లేదని. ఫైనల్గా ఇన్ని సంవత్సరాలు అయిందండి ఇది బ్రిడ్జ్ వేసి. ఇన్ని సంవత్సరాలు అంటే వన్ ఇయర్ అట్లా అయినట్టుంది. ట్రైన్ వెళ్తే వెళ్ళటం ఒక్కసారి కూడా చూడలేదు, ఇవాళ అయితే చూసేసాం. మా వారి కోరిక నెరవేరిపోయింది. వచ్చినప్పుడల్లా అంటారు ఒకసారి కూడా ట్రైన్ వెళ్ళట్లేదు దీని మీద అని చెప్పేసి. ఇంక మేము కరెక్ట్గా వెళ్ళేటప్పుడే ట్రైన్ అయితే వెళ్ళింది దీని మీద. ఫైవ్ ఓ క్లాక్కి ఉన్నట్టుందండి సింధనూరు నుంచి బెంగళూరు ట్రైను ప్యాసింజరు అదే వెళ్తుందంట. ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే next day morning six o'clock అయితే వెళ్తుందంట. ఇంకా ఇది వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. మొన్నటిదాకా వాటర్ కోసం ఇబ్బంది పడ్డారు రైతులు, ఇప్పుడేమో ఎన్ని వాటర్ ఉన్నాయో చూడండి. ఇంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలాగే కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.